రెండు సిద్ధాంతాల మధ్యన నేటి భారతదేశంలో పోరాటం జరుగుతున్నది. ఒక సిద్ధాంతం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారులకు బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీది. సమానత్వ సిద్ధాంతము మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చూపించినటువంటి దారిలో సమానత్వ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ. పెత్తందారులను బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తుంటే, దేశ పౌరులందరూ కూడా సమాన హక్కులు ఉండాలి, సమన్యాయం జరగాలనే సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తున్నది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మితం.